మనం ఒక ప్రదేశం లేదా ఒక పల్లెటూరు లేదా ఒక చిన్న టౌన్ లేదా ఒక చిన్న సిటీ మెట్రో సిటీగా మారుతుంది అంటే మనం చాలా రకాల అంశాలని పరిగణనలోకి తీసుకుంటాం. ముఖ్యంగా అక్కడికి వచ్చే వాళ్ళ జీతాలు, వేతనాలు, ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు, ఇలా రకరకాలుగా. కానీ ఈ మధ్యకాలంలో ఒక సిటీ డెవలప్ అవుతుంది అంటే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న వ్యభిచారం అనేది కూడా ఎక్కువగా ఉరకలు వేసేస్తుంది. ఒకప్పుడు ఢిల్లీ, ముంబై, చెన్నై ఇలాంటి పెద్ద మెట్రో స్టేట్స్, మెట్రో సిటీస్కే పరిమితమైనది ఇప్పుడు హైదరాబాద్కి కూడా వచ్చేసింది. హైదరాబాద్లో పబ్బుల కల్చర్ లేకపోతే క్లబ్బుల కల్చర్ చాలా ఎక్కువగా మారిపోయింది. పబ్కి వెళ్ళి కేవలం డ్యాన్స్ చేసేసో లేకపోతే ఒక కొద్దిగా మద్యం సేవించి ఇంటికి రావటం వరకు కాదు, అక్కడి నుంచి అక్కడే వాళ్ళు హోటల్ రూమ్స్లో బస చేస్తూ ఎవరికి వాళ్ళు శృంగార కార్యకలాపాల్లో నిమగ్నమైపోతున్నారు. అయితే ఇక ఇదే తరహా ఒక ఇదే సాంప్రదాయం, ఇదే కల్చర్ ఇప్పుడు విజయవాడకు కూడా పాకింది. అయితే కొత్తగా ఒరవడి వేస్తూ మెట్రో సిటీకి పరుగులు వేస్తున్న విజయవాడకి కూడా ఈ రకంగానే జరిగింది. కొంతమంది medical students new year enjoyment అని లేకపోతే హాలిడే ఎంజాయ్మెంట్ అని చెప్పి పబ్బుల్లోకి వెళ్ళి చాలా ఎక్కువగా మద్యం సేవించి ఆ తర్వాత హోటల్ రూమ్లో బస చేశారు. అయితే వెంటనే అక్కడికి పోలీసులు రావడం, అక్కడ కొంతమంది మెడికల్ని పట్టుకోవడం జరిగింది. ఇక్కడ మరొక వింత ఏంటి అంటే వాళ్ళతో పాటు వివిధ రంగాల వాళ్ళు, అంటే కొంతమంది లోకల్ ఛానల్స్లో పనిచేసిన వాళ్ళు, కొంతమంది వేరే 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 ఉద్యోగరీత్యా సంబంధించిన వాళ్ళు, మరికొంతమంది యాక్టర్స్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఒక యాక్టర్, అందులోనూ తెలుగు యాక్టర్ బయటపడడం తెలుస్తుంది. అంటే తెలుగు యాక్టర్ అంటే తెలుగు సినిమాలో నటించిన అమ్మాయి. అయితే ఆ అమ్మాయి యంగ్ హీరోస్ అయిన నిఖిల్ అలాగే తనిష్తో నటించినట్టు తెలుస్తుంది. దీంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. అయితే ఆ అమ్మాయి పేరు బయటకు వస్తే ఆ అమ్మాయి నా జీవితంతో పాటు పేరు, ఫేమ్ అన్నీ కూడా పాడైపోతాయని ఆ అమ్మాయి రిక్వెస్ట్ చేసిందని పోలీసులు కప్పిపెట్టారని తెలుస్తుంది. అయితే ఈ విషయం బయటికి రాకుండా ఆ అమ్మాయి మీదకి ఒక ముసుగు వేసేసి చల్లగా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు. అయితే నిజానికి ఇలాంటి ఒక సంఘటన ఇది విజయవాడలో కొత్త ఏం కాదు, ఇప్పటికే పలుసార్లు జరిగింది. కానీ అప్పట్లో హీరోయిన్ దొరకకపోవటం, ఇప్పుడు హీరోయిన్ ఆ గ్యాంగ్లో పట్టుపడటం ఇప్పుడు అందరినీ ఒకంత కాన్సన్ట్రేషన్గా చూసేటట్టు చేస్తుంది. అయితే ఇలాగే కనుక గడుస్తూ వెళ్తే ఆ మెట్రో సిటీ డెవలప్మెంట్ మాట దేవుడెరుగైతే ఇలాంటి పనులు చేయడం ద్వారా ఉన్న పరువు కాస్త పోతుందని చాలామంది నేటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. మరి ఈ వీడియో గురించి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మాత్రం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.